నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు వేస్తున్న ఈ బండి Volkswagen Polo G T T D I two thousand seventeen April manufacturing, April registration. బండ్లే మైనస్ చెప్తా, నష్ట కొనుక్కోరు, లేకపోతే లేదు. లక్ష పదివేలు ఒరిజినల్ రీడింగ్, కానీ కస్టమర్ డెబ్బై నాలుగు వేల రెండు వందలు చేసి పెట్టిండు. ఎందుకంటే ఢిల్లీ లోకల్లా లోకల్ వాళ్ళు కొనుక్కుంటే లక్ష దాటిన బండ్లు కొనరు, అందుకే వాళ్ళు లక్ష లోపు చేసి పెట్టిండు. డైరెక్ట్ కస్టమర్ బండి, two thousand seventeen manufacturing, seventeen registration, first owner, running నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు మారలేదు. చాబీ స్టార్ట్, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, auto climate ఉంటుంది. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. సెవెంటీన్ ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మందార జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ వరకే లైఫ్ ఉంటుంది. డీజిల్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండ పోతా అంటే ఇక్కడనే మీకు బండ్లు అప్ప చెప్తా. ఈ రోజు ఉదయం రెండు బండ్లు పంపించిన, ఇప్పుడు సాయంత్రం కూడా ఒక రెండు బండ్లు బయలుదేరుతున్నాయి. మనలో వాళ్ళ నచ్చలు ఉంటే కాల్ చేయరు సార్, ఆ బండ్లు లెక్కించి పంపిస్తా. Volkswagen Polo T D I, sorry Volkswagen Volkswagen Polo G T, G T కదా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet okay. Showroom నుంచి వచ్చిన బానటే, కాకపోతే ఒకసారి ఓపెన్ చేసిర్రు, పాన పెట్టిర్రు బానట్కు. Right side apron original, right side chassis original. Engine seal ఉంది సార్, ఇంజన్ అయితే ఓపెన్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఏబిఎస్ లోపల ఉంది. అలాయ్ వీల్స్ వస్తాయి, వేసే బానట్ వేసి. డ్యూయల్ కలర్ ఉంది, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. రెండు రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నాలుగో నెలలోనే రిజిస్ట్రేషన్ అయింది. Four power windows, power steering వస్తే సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డెబ్బై డెబ్బై నాలుగు వేల ఒక వంద డెబ్బై ఒకటి ఉంది రీడింగ్, గ్యారంటీగా సార్. లక్ష పదివేలు తిరిగింది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. బండి ఇంటీరియర్ నీట్గా ఉంది, అవుట్లుక్ కూడా ఓకే, ఏ పీస్ రిప్లేస్ లేదు, చిన్న చిన్న టచ్అప్లు తప్ప. డీజిల్ బండి, ఢిల్లీ ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Polo Volkswagen Polo G T two thousand seventeen April manufacturing, April registration. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. పిల్ల ఇక రావాయి.
స్టెప్నీ టైరు సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఇది పట్టుకో, ప్యాడ్ ఇరిగిపోయింది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. వేసే ఐదు లక్షల తొంభై వేలు బండి ధర. బండి ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బిల్ట్ క్వాలిటీ హెవీ ఉంటుంది. డీజిల్ బండి లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. Volkswagen Polo G T two thousand seventeen April manufacturing, April registration. Customer ఐదు తొంభై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.